ఎల్లారెడ్డిలో ఫిష్ మార్కెట్ భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జాజల సురేందర్. రాష్ట్రంలో ఉన్న గంగపుత్రులకు ముఖ్యమంత్రి కేసీఆర్ అనేక పథకాలు ప్రవేశపెట్టి వారిని అభివృద్ధి బాటలో మరియు వ్యాపారాలలో ముందుకు తీసుకువచ్చారని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే జాజల సురేందర్ అన్నారు. ఆదివారం ఎల్లారెడ్డి పట్టణంలోని చేపల ఫిష్ మార్కెట్ నూతన భవనాన్ని ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో గంగపుత్రులు వ్యాపారంలో అభివృద్ధి బాటలో నడిపించడానికి గంగపుత్రులకు వాహనాలు, ద్విచక్ర వాహనాలు ఇచ్చారని, గతంలో రాష్ట్రంలో ప్రతి గ్రామంలో చెరువులు ఉన్న చోట గంగపుత్రులు మరియు గ్రామంలో ఉన్న గ్రామస్తులతో చేపల విషయంలో గొడవలు జరిగేవని, కేసీఆర్ పూర్తి హక్కులు గంగపుత్రులకు చెల్లుతుందని తెలపడంతో ప్రస్తుతం గ్రామాల్లో గొడవలు లేవని అన్నారు. నూతన ఫిష్ మార్కెట్ భవనం 14 లక్షలతో నిర్మించడం జరిగిందని, త్వరలోనే ఇంటర్గేట్ మార్కెట్లో మరో 20 దుకాణాలు నిర్మిస్తామని అన్నారు. ఎమ్మెల్యే వెంట Yellareddy municipal chairman Kudumula Satyanarayana, ZPTC Ushagoud, single window chairman Nasimlu, Timmapur sarpanch Mamidi Damodar, councillors Erukula Sailu, Ramu, Neelakantham, Allam Srinu, TRS అధికార ప్రతినిధి రామప్ప, రమేష్ గౌడ్, అరవింద్ గౌడ్, రాజాగౌడ్, కృష్ణమూర్తి, శ్రవణ్ కుమార్, రాజు, పోచయ్య, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణగౌడ్, సాయిలు, మండల టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు మరియు గంగపుత్ర సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు రజిత, జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, గంగపుత్ర సంఘం సభ్యులు పాల్గొన్నారు.
సోదరులు చెప్పారు రవిప్రకాష్ గారు, మరి ఇంటిగ్రేటెడ్ మార్కెటే కాదు అంతటి ఇస్తాం. మా పటూలు వెళ్ళారు అడిగి, నగరంలో కూడా అడిగినారు, కామారెడ్డిలో అక్కడ కూడా మనకు, ఎందుకంటే కామారెడ్డి సగం ఎల్లారెడ్డి వస్తుంది కాబట్టి అక్కడ కూడా కావాలని అడిగినారు. మాకు ఆ దృష్టిలో ఉంది. కంపల్సరీగా గంగపుత్రులు అంటే ఇప్పటికీ నేను ఎమ్మెల్యే అయిన 3.5 ఏళ్లలో గంగపుత్రులు ఎన్నిసార్లు వచ్చినా వాళ్ళని అడగండి మీరు. గల్లీలకు ప్రతి విషయం కానీ ఏదున్నా నా దృష్టికి వచ్చింది. మా కౌన్సిలర్లు కూడా అంతా యాక్టివ్ గా, ఎవరు బాధ పెట్టి పైసలు వసూలు చేసే వాళ్ళు ఎవరు లేరు. అందరం కూడా కలిసి ఒక కుటుంబం సభ్యుల్లాగా మా గంగపుత్రులు అందరికీ తెలుసు. ప్రతి ఒక్కళ్ళకు మేము అందరం కలిసి పనిచేసే వాళ్ళం ఇక్కడ ఉన్న వాళ్ళు. ఇదే కాదు, ఇవాళ అభివృద్ధి పథంలో ఎల్లారెడ్డి నడుస్తా ఉంది. కొన్ని ఇబ్బందులు ఏర్పడ్డా, కొంతమందికి ఇబ్బంది కలిగినా కానీ మా గల్ల.